సార్ ఉండలేదు, ఎందుకంటే అవి పెట్టి ప్రదర్శించి ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ అవన్నీ కూడా మేము కోరేది ఏంటంటే సార్, వాస్తవంగా మన ఇప్పుడే తేలుతుంది. నేను ఎందుకంటే మీకు ఆల్రెడీ కొన్ని కూడా పంపించాను. మా ఊర్లో నూట యాభై ఏడు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది మన అడంగల్లో కానీ వాటన్నిటిలో నమోదు చేయబడింది, ఫైర్ అడంగల్లో కూడా నమోదు చేయబడింది.
ఓకే
ఫారెస్ట్ రేంజర్ కూడా మాకు అమ్మ చెరువులో ఎటువంటి ఫారెస్ట్ భూములు లేవు అని చెప్పి నాకు రికార్డు ఇచ్చారు.
ఓకే
అన్న కూడా తెలుసు, ఎందుకంటే మేము అంతకు ఎప్పుడో దాదాపు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చింది సార్. అప్పటి నుంచి మేము చెప్తున్నాం అక్కడ పేదవాళ్ళందరికీ ఆ భూములు ఇవ్వమని చెప్పి. వాటికి సంబంధించి ఇక్కడికైనా, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ అని కాదు ప్రకటించి ఫారెస్ట్ అని కూడా మేము అడగం కదా, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి అయితే రికార్డులు ఫెయిల్ అవడం కానీ ప్రతి ఒక్కటి ఉంది.
ఓకే
కనీసం అడిగి పరుంబోకని కూడా లేదు, ఇది అనాథంగానే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఏంటంటే వాళ్ళు చెరువు పైన అంతా తెచ్చి కొట్టేసి మా చెరువులో నీళ్లు కూడా ఆయన కూడా నీళ్లు కూడా ఆయన కూడా చివరికి మా ఊరికి బాట పోవాలంటే కూడా దానికి కూడా ఏదో అన్నోళ్ళు చెప్పి కొంచెం వేశారు కానీ దానికి కూడా అబ్జెక్షన్ చెప్పారు. చాలా దుర్మార్గంగా ఉంది, ఆ రోడ్డు కూడా వేయలేకుండా పోతుంది. ఇది ప్రధానమైన సమస్య సార్. కాబట్టి మేము కోరేది ఏంటంటే దీన్ని మీరు ఈ సందర్భంగానే చెప్తే బాగుంటుంది. రెండోది సార్, మా ఊరు కలుసు పారుతుంది, ఎంపేట చెరువులోకి నీళ్లు వస్తాయి. ఆ కాలువని నోటిఫై చేయలేదు. దాని కారణంగా నా భూమి తర్వాత కొంతమంది రైతుల భూములు పోతున్నాయి. ఆ కోసుకొని పోతుంది కాలువ ఉంది సార్,
దేని దేనికి నోటిఫై చేయలేదు?
కాలువని కలుజు నీళ్లు కలుజు నీళ్ళు వాళ్ళు
కాలువ అనేది చేయరు
సార్ నిన్న ఆడియో సార్ అడిగారు కదా సార్, కాజ్వే అమ్మ చెరువు
కలుజు నీళ్ళు మా చేతిలోకి వస్తాయి.
ఓకే
కాజ్వే అనేసి. అది ఆ కలుజు నీళ్ళు వచ్చేసి ఊళ్ళోకి వెళ్ళే దోవ ముందు పోతుంది సార్. అది అంతా తోసేస్తా ఉంది అదే అమ్మ చెరువు.
అది కాదులే,
కాదు కాదు, ఇప్పుడు కష్టం పక్కన ఉన్నది కదా, కలుసులో నీళ్ళు పోతాయి కదా, దాన్ని ఎంపీ ఎంపేట చెల్లె పోవాలి కదా, దాని కాలువ ఉంటే కదా పోతుంది.
సబ్జెక్ట్ నేను
ఇప్పుడు నాకు మా భూమి అన్నీ కూడా పోతున్నాయి.
సార్ మనం వినేది చెప్పడం సార్. సార్, చెరువులో నిండిన తర్వాత కలుజులో నీళ్లు పోవాలా?
అవును సార్.
నీళ్లు పోయేదానికి కాలువ లేదు. కాలువ అనాదిగా ఒకటి పోతుండింది.
ఓకే.
ఈ రీసెంట్ గా nineteen forty nineteen to twenty four one of the person entered entered ఇది is my land అని.
అది డీకే డీకేటి పట్టాలు ఇచ్చేవాడు నలభై సంవత్సరాలు అయింది, వాడు దున్నకూడలే.
అప్పుడు ఇచ్చుండవు,
దాంట్లో కాలువ ఎత్తేసారు. ఇప్పుడు కాలువ పూడ్చేసారు.
నాది ఏడు దాకా ఉందని చెప్పి ఆ కాలువను పూర్తి చేసి
కాలువ ఎప్పుడు పూర్తి చేసినారు?
ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము అమెరికా
మన గవర్నమెంట్లో పోయినాము పోయినారు. పోతే ఇక్కడ దాకా సర్వే వచ్చింది నాకు, నేను వేసుకుంటున్నాను అని ఓడేసుకున్నాడు.
పోయినాం,
ఇది ఒక ముఖ్యమైన సమస్య సార్. ఇది ఇది ఒకటి కీలకంగా ఉంది.
దున్నింది కూడా
అదే రకంగానే నేను కోరేది ఏంటంటే మాది చిన్న రెవెన్యూ సార్. దీంతో ఇంతకుముందు రెండు వేల పదకొండులో రామచంద్ర గారు వచ్చి ఇది రెవెన్యూ సమస్యలే లేని గ్రామంగా పరిష్కరించేద్దాము, దీన్ని ఒకటన్నా కనీసం మా కలెక్టర్ గారు చెప్పారు, మేము మా దరిద్రం ఇంకొకటి లేదు, మాకు మా సమస్యల పరిస్థితి రావు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. నేననేది చిన్న చిన్న సమస్యలైనా గవర్నమెంట్ చేయాల్సిన సమస్యలైనా కొంచెం పట్టించుకొని చేయగలిగితే ఉపయోగకరంగా ఉంటుంది. చెరువుకు సంబంధించి కూడా చుట్టూరు దాదాపు మాకు బౌండరీ సర్వే రాళ్ళు వేశారు సార్. ఆ రాళ్ల ప్రకారం కూడా కొంత ఆక్రమణ జరుగున్నది. రెండోది డీకేట్ ల్యాండ్స్ గతంలో ఏంటంటే అమ్మకాలు కొనుగోలు క్యాన్సిల్ చేస్తున్నారు. వాటికి సంబంధించి కూడా బోర్డు పెట్టారు, ఇప్పుడు బోర్డు అవన్నీ ఏం లేవు. కాబట్టి నేను కోరేదంటే పబ్లిక్ భూ భూమి మీరు చెప్పినట్టు ఆక్రమణ అయిన భూములు చేయండి. నాకు మాకు వ్యవసాయానికి పోయే దారి ఒకటి ఉంది, ఆ దారికి సంబంధించి కూడా సర్వే చేశారు. అది కూడా కొంచెం మంచి రోడ్డు వేస్తే ఆ లాస్ట్ అమ్మ చెరువు సంబంధించి సార్, నేను అన్నోళ్ళు వాళ్ళు ఎంపేట చెప్తారు, అది నేరుగా వెళ్ళేదానికి ఆ పొలాల్లో చేసుకొని
ఇరిగేషన్ ఏం వస్తుందా?
రారు సార్, వాడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు లేదో కూడా తెలియదు నాకు. ఫారెస్ట్ వాళ్ళు రారు వీళ్ళందరూ. ఎందుకనంటే సార్ ఇదంతా వాళ్ళకి ఏదో తంతులాగా ఉంది. మీరు కొంచెం సీరియస్గా తీసుకొని ఆర్డీఓ గారే సార్, ఆర్డీఓ గారే నాలుగు సార్లు లెటర్ పంపించారు సార్ జాయింట్ సర్వే కమిషనర్కి, No response.
ఫారెస్ట్ వాళ్ళు ఓకే.
ఇంత ధీమాగా ఉంది అంటే నేను చెప్పాను కాపాడేదానికి అది ఉండొచ్చు, కానీ ఇంత ధీమాగా ఉంది. కాబట్టి నా నా కోరిక ఏంటంటే మా ఊరికి రోడ్డు సార్, మెయిన్ రోడ్డు మీరు వచ్చారు కదా, ఇటు అటువైపు ఉంటుంది. ఆ రోడ్డుకు సంబంధించి కూడా చాలా చాలా శాంక్షన్ అని అవి చేయడం లే.
అదే
అది అది ఒక అది ఒక కనబడతలేదు సార్. అది విషయం. అది నేను నేను కోరేది ఏంటంటే మీరు ఈ సమస్యల్ని మీకు ఆల్రెడీ చెప్పాను, మీ పరిధిలో అయినా కంప్లీట్గా పరిష్కారం చేస్తే కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. ఏదో ఒకటి రైతులు ఇప్పుడు నాకు పది సెంట్లు పోతుంది అనుకోండి, గవర్నమెంట్ పక్కన ఉంటే ఇవ్వండి, లేదంటే కాంపన్సేషన్ ఇవ్వండి. అట్లా అన్నలు చెప్పినట్టు రైతుల భూముల్లో పోతున్నాయి, కోసేస్తుంది, ఈ సమస్యలన్నీ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు అది గవర్నమెంట్ ల్యాండా కాదా అని చెప్పేసి కూడా ఫారెస్ట్ ల్యాండ్ చెప్పండి సార్. మేము అర్జీలు తయారు చేసుకొచ్చాము సార్. ఈ అర్జీలన్నీ కూడా మీకు సమర్పిస్తాము. కాబట్టి మీరు వాటికి రసీదులు మన వాళ్ళకి ఇచ్చి ఇప్పించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. కాబట్టి ఇవన్నీ పబ్లిక్ సమస్యలు ఒక్కొక్క అర్జీ ఇవ్వమన్నారు మీరు, మిమ్మల్ని అడిగితే కూడా ఒక్కొక్క దాన్ని సపరేట్గా ఇవ్వమన్నారు. అవన్నీ కూడా ఇచ్చాము. కాబట్టి పబ్లిక్ సమస్యలు సార్ అందరి తరఫున మా దీని తరఫున మీకు అందజేస్తాం.
సర్వే నంబర్ ఒకటి నూట ఇరవై ఐదు ఎకరాల ముప్పై రెండు సెంట్లు అనాది ఉంది సార్. సర్వే నంబర్ ఒకటి తేడా నూట ఇరవై ఐదు ఎకరాల ఫారెస్ట్ లోపల ట్రంచ్ ట్రంచ్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోయినట్టు అంతా లేదు, కొంత అయితే బయట ఉంది, కొంత అంతా చాలా
చూడండి.
కొద్దిగా ఉంటుంది.
వరకు ట్వంటీ ఎకర్స్ మాత్రమే.
ఫారెస్ట్ వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు.
సరే, గౌరవ.